ఈ భూమి మీద జన్మించిన ప్రతి ఒక్కరు కూడా ప్రియమైన దేవుని పిల్లలారా పాపులమే. ఎవరటమ్మా? ఈ భూమి మీద జన్మించిన ప్రతి ఒక్కరు కూడా పాపులమే. అయితే పాపపు స్వభావంతో ఉన్నటువంటి మనమాట ఆ పాపపు దాసత్వంలో నుంచి బయటికి రావాలి. ఎవరి నుంచి సంక్రమించింది పాపం అని అంటే బైబిల్ చెబుతా ఉన్నది, అవ్వ ఆదాము కాడు నుంచే మనకి పాపం అనేటువంటిది సంక్రమించిందాట, వచ్చిందాట. ప్రియమైన దేవుని పిల్లలారా, ఎందుకు వారి నుంచి పాపం అనేటువంటిది వచ్చిందని అంటే వారు దేవుని యొక్క ఆజ్ఞలను అతిక్రమించారు. ఏదైతే తినొద్దు అని చెప్పాడో కరాఖంటిగా, ఏ చెట్టు జోలికైతే పోవద్దు అని హెచ్చరించి చెప్పాడో, ఏ పండు అయితే మీరు కొయ్యొద్దు అని చెప్పాడో, ఈ మనుషులు ఏం చేశారట? అదే చేశారు. దాని ద్వారా వారికి వచ్చినటువంటి ఒక ఒక నష్టం ఏంటిదంటే పాపం అనేటువంటిది వారిలోనికి వచ్చింది. అప్పటిదాకా వారిలో పాపం ఉందా? అప్పటిదాకా వారిలో శాపం ఉన్నదా? అప్పటిదాకా వారిలో లోకానుసారమైన ఆలోచనలు, ఆశలు ఉన్నాయా? లేవు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఎలా వచ్చిందని అంటే ఆజ్ఞ అతిక్రమమే పాపము. ఏ పనైతే చెయ్యొద్దని దేవుడు చెప్పి వెళ్ళాడో దేవుడు వచ్చేసరికి ఆ పని చేసి ఉన్నారు. దాని నుంచి వచ్చినటువంటి పాపము ఈరోజు మన వరకు కూడా ఉన్నది. అయితే తండ్రి అయిన దేవుడు ఆలోచన చేసి ఈ పాపం వీళ్ళలో ఉండటానికి ఇష్టం లేదని, వీళ్ళలో ఉండకూడదని తండ్రి అయినటువంటి దేవుడు కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారు భూమి మీదకు పంపించాడు. పంపించి ఆయన మరణం ద్వారా మరల మన అందరి పాపానికి గొప్ప విడుదల దొరికింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన మరణము ద్వారా, ఆయన చిందించిన రక్తము ద్వారా, ఆయన పడిన శ్రమల ద్వారా, ఆయన అనుభవించిన బాధ ద్వారా మనకాట గొప్ప విడుదల దొరికిందట. ఇక ఏ మందు లేదు పాపం నుంచి విడిపించటానికి. ఏ మందు కూడా అసలు ఎక్కడ ఏ గ్రంథాలలో కూడా లేదు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇదిగో ఈ పరిశుద్ధమైనటువంటి గ్రంథం వల్లనే మనకు మందు దొరికింది. అదే పాపము నుంచి విడిపించే మందు, అదే ప్రభువైన యేసుక్రీస్తుల వారు. కనుక జ్ఞాపకం చేసుకోండి, ఆ యేసుక్రీస్తుల వారు రక్తములో మనం కడగబడాలంటే, ఆ యేసుక్రీస్తు వారి యొక్క ఆత్మలో మనం ముద్రించబడాలంటే ఆయన చెప్పిన మాట మనం వినాలి. ఆయన చెబుతా ఉన్నాడు ఒకే ఒక మాట, మీరు మార్పు నొందండి. ఒకటే మాట అంటున్నాడు. ఏం మార్పు చెందాలట? మీరు మార్పు నొందినటువంటి వారుగా ఉండాలి. నా కాడికి వస్తున్నటువంటి వారు మీరు చిన్న పిల్లల మనసు ఏ మనసు అయితే కలిగినటువంటి వారుగా ఉంటారో అలా మీరు ఉండాలి.